ఒంగోలు శ్రీ అచలానంద ఆశ్రమంలో దసరా పండుగ నవరాత్రులు పురస్కరించుకొని రెండవ రోజు మంగళవారం శ్రీ గోవిందమాంబ మహాదేవి గాయత్రి మహాదేవిగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో మహిళా భక్తులు భారీగా హాజరై కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు.
భావేన రక్ష రక్షో రక్ష రక్షో పరమేశ్వరి జగద్గురు. ఆ చేతిలో ఉన్నటువంటి పూలు పెట్టడం కానీ లేదా ఇంటికి కట్టుకోవడం కానీ ఈ విధమైన మార్గాల్లో మీకు ఏదో అదైతే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దదాతు కుబేర్యో దర్శోమృతం బ్రహ్మ బోద్ధవస్సవరం ఆధైతం విష్ణవే తదు నిర్వాపతి యజ్ఞే వై విష్ణుః యజ్ఞ ఏవాధిప్రాతే తిష్టతి స్వాత్రాజుహూతి విష్ణాయే స్వాహ. ప్రతిష్టయేతే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. యాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్ కృపయా సర్వం వ్యాప్య నారాయణ స్థితః. విశ్వాద్య విశ్వతోముఖః సోగ్రభగవతిం తిష్టన్నాహారవజర కవిః తిర్యగోద్భవతస్యారీరస్మయస్తస్య సుందర. శ్రీ కోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు, జగన్మాత ఈశ్వరీ దేవికి, మహాభక్త సిద్ధమూర్తికి, ఆచరమునకు నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. సిద్ధేర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
దత్తు ప్రసాదానికి గాను కె సుబ్బాయమ్మ గారు, ఎం చిన్నమ్మాయి గారు, బి శ్రీనివాసరావు, మన్నం శ్రీదేవి గారు, శ్రీనివాస్ జయలక్ష్మి గారు విజయ మహోత్సవముల శుభ ఆహ్వానము. ఈ నవరాత్రులలో భాగముగా నిన్న మనకు అమ్మవారు చండీ మహాదేవి అమ్మవారి రూపంలో దర్శనమిచ్చారు. ఈరోజు పంచముఖాలతో శ్రీ గాయత్రి మహాదేవి అమ్మవారిగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ శుభ సందర్భముగా మనందరం కలిసి ఇక్కడ కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. వెయ్యి ఎనిమిది నామాలతో సహస్రనామ కుంకుమార్చన చేయడం జరిగింది. మనము ఈ విధంగా సామూహిక కుంకుమార్చన చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన చేతికి ఐదు వేలు ఉంటాయి. ఐదు వేలు కలిస్తేనే ఈ చేతికి బలం ఉంటుంది. అలాగే మనం అందరం కలిసి ఐకమత్యంగా ఉంటేనే బలంగా ఉంటాం. ఇక్కడ పూజకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సపరేట్గా ఎవరింట్లో వాళ్ళైనా చేయించుకోవచ్చు. కానీ ఆ విధంగా చేయించుకున్న దానికంటే ఈ రకంగా అందరూ కలిసి పూజలు పాల్గొని చేసిన పూజకే ఎక్కువ బలం ఉంటుంది. ఆ అందుకని మనము ఈరోజు మనం సామూహికంగా కుంకుమార్చన చేయడం జరిగింది. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం విడివిడిగా కాకుండా అందరం ఐకమత్యంగా ఉంటే బలంగా ఉంటుంది. ఐకమత్యమే మహాబలము అన్న నానుడితో అందరినీ ఒక చెట్టు కిందకి తీసుకొని రావడానికే ఈ దేవాలయ వ్యవస్థ కానీ ఇవన్నీ ఏర్పడి ఉన్నవి. కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలని ఈ శుభ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే రేపు మూడవ రోజు అన్నపూర్ణ మహాదేవి అమ్మవారి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ విధంగా ఈ సంవత్సరం మనందరికీ ఒక లక్కీ ఛాన్స్ వచ్చింది. ప్రతి సంవత్సరం నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులే, ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. కాబట్టి దసరాత్రులు వచ్చేవి. మనం ఎక్కువగా అమ్మవారి అలంకరణలు చూడవచ్చు. అలాగే అమ్మవారి అనుగ్రహాన్ని కూడా మనమందరం పొందవచ్చు. ఈరోజు మన అచలానంద ఆశ్రమం ఇంత కలకలలాడుతూ ఉందంటే దానికి ముఖ్య కారణం ఏంటిది? ఏంటిది అమ్మగారు? ఈ ఆశ్రమం మనది అనే సంకల్పమే ఈరోజు ఈ ఆశ్రమం ఇంత కలకలలాడడానికి ముఖ్య కారణం. ఇది ఎవరితో పరాయి వాళ్ళది వేరే వాళ్ళదని కాకుండా మన ఆశ్రమం అనే భావన మీ అందరిలో ఉన్నది కాబట్టి మన ఆశ్రమం ఇంత కలకలలాడుతూ ఉంది. ఆశ్రమాన్ని దినదిన అభివృద్ధి చేయవలసింది
నారాయణ పరః. ఇప్పుడు ఆ కలశం మీద పెట్టినటువంటి వస్త్రము అవి మీరే ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఆ కుంకుమ, ఆ కుంకుమను అంతా కూడా అక్షతలు అవన్నీ కూడా వేరు చేసి ఆ కుంకుమలో మరింత పంచండి ఇంటికి వెళ్ళగానే. ఈ కుంకుమ అట్లా పంచి మిగతాదంతా కూడా ఇంట్లోనే ఉంచుకొని ఉదయాన్నే స్నానం చేసినప్పుడు ఆ కుంకుమ ధరి ఉపయోగించుకోగలరని కోరుతున్నాం. అదేవిధంగా ఆ పసుపు
గురుభ్యో నమః. అంతేకాకుండా.
యజ్ఞేన యజ్ఞమైదంత దేవాహతారి ధర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాగం మహిమానస్సంతే అత్ర పూర్వేమాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ జన్మ సావిత్రీ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శుభం భవతు. విధంగా పూర్తి చేసుకున్నాం. తర్వాత అందరూ కూడా మీకోండి అమ్మవారి పూజ చేసినటువంటి ఆ పుష్పము ఒక పువ్వు తలలో ఉంచుకోండి. మహాకాళి మహాలక్ష్మి దుర్గా పరమేశ్వరి స్వరూపిణి లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరి దేవ్యై నమః. శ్రీ మహాగాయత్రీ దేవ్యై నమః. వీణావికర్మణ్య విఘ్నమస్తతే భవంతో భవంతో ఏత ప్రసాదం ప్రసాదం గృహ్ణామి. సర్వం శ్రీ మహాదేవి దేవతార్పణమస్తు. ఆ కుంకుమ పూజ చేసిన.
పెట్టుకోండి. సుమంగళేయం భూరిమాగసవేరాహిమాన్ కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మహాకామః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ నమస్కారాన్ సమర్ప అందరూ కూడా పలకాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్నే చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. పత్నే చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మాసి పాదారవిందయోః వేదోక్త దివ్య పరిమళ మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ఒకసారి ప్రదక్షిణ చేయండి అందరూ కూడా. లక్ష్మీదాదివాతి ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామమిత్రియవతో హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం చౌరణాం వరధారిణీం వరసుధారవతా త్రినేత్రోజ్వలాం వందే పుస్తకమాసమం కుసుధరాం సద్భూషితాం అంబా మోహిని త్రిభువనియానందాయిని వేణుమురళీగాన ప్రియాలోని చిద్రూపే వ్రతే విశ్వరూపిణి వేదమాత మహాగాయత్రి దేవికి శ్రీ లలితా భరాభట్టారికా మహాకాల చరాచరమునకు నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర. అక్షతలు తీసుకొని పైకి లేచి నిలబడండి. ఓం ముక్తాభిరాయణి నమోస్తుతే. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లేభ్యో నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. బయటకు వచ్చేసి చూపించేసి శ్రీ మహాకాళి మహాలక్ష్మీ దుర్గా పరమేశ్వరి స్వరూపిణి శ్రీ లలితా భరాభట్టారికా మహాత్రిపురసుందరి దేవ్యై నమో నమః. సదక్షిణాఫలసహిత తాంబూలం సమర్పయ. పీఠం దగ్గర హారతిస్తున్నారు. హారతి యథావిధి హార్థే నక్షతాం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉండాలి. మీరు యువతలకు రండి. ఫలసహిత తాంబూలం సమర్పయామి. పడితే రెండు అక్షతలు తీసుకొని కళ్ళకద్దుకొని తాంబూలం బదులు మేము అక్షతలు సమర్పిస్తున్నామని నమస్కారం చేసుకొని అక్షతలు ఉంచండి. సదక్షిణాఫలసహిత తాంబూ వీరగోవిందమాంబా సహిత వీర బ్రహ్మేంద్ర
యాభై యాభై.